ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతూకై అహమిత విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి వేరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఎటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం కన్యాలగ్నము కన్యారాశి కన్యవారి చూసుకున్నట్లయితే ఈ ఆరు నెలలు దక్షిణాయనంలో ఏ ఆరాధన చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది ఒకటి చండి చండి పారాయణం చేసుకోవడం కానీ చండీ హోమం చేయించుకోవడం కానీ ఇంకా బాగా శక్తియుక్తులు విశక్తులు ఉన్నటువంటి వారు బాగా చండీ హోమాలు కూడా చేత చండి అలా చేయించుకుంటూ ఉంటారు మరి ధనం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చేయవలసింది కేవలం వినండి సరిపోతుంది చెండి విన్నా సరిపోతుంది యూట్యూబ్లో పెట్టుకొని అయితే కన్యవారికి ప్రధానంగా ఇంతకాలము పన్నెండో స్థానంలో కుజకేతులు ఉన్నందుకు విపరీతమైన ఖర్చులు విపరీతమైన స్ట్రెస్ ఉన్నటువంటిది ఆ కుజుడు లగ్నంలోకి వచ్చి కూర్చుంటున్నారు కాకపోతే ఈ లగ్నంలోకి వచ్చినటువంటి కుజుడు వల్ల కూడా కొంత స్ట్రెస్ ఉంటుంది ఈ స్ట్రెస్ తగ్గాలి అంటే మీరు ఎక్కువగా చేయవలసినటువంటిది దానములు ఎక్కువగా చేస్తుండాలి నువ్వులు ఎక్కువగా దానం ఇస్తున్నాడు నువ్వులు మినుములు ఎక్కువగా దానం చేస్తున్నారు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే నువ్వులు మినుములు కందులు కూడా ఇవ్వండి లగ్నంలో కుజుడు కదా కాబట్టి అయితే ఇది జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఒక నలభై ఐదు రోజులు పాత్రమే ఉంటుంది ఆరో స్థానంలో రాహు ఉంటూ శని ఎప్పుడైతే వక్రించడో ఇది కొంతవరకు విదేశాల్లో ఉద్యోగం రావడానికి మరియు కొంత మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి పరాక్రమ యోగాన్ని ఇస్తుంది ఇక్కడ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఈ యొక్క కన్యాలగ్నం వారికి కొంత స్ట్రెస్ని ఇస్తున్నప్పటికీ మీరు ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చండీ పారాయణం వినడం చదవడం ఇవి చేయడం వల్ల లేదా దుర్గా హోమాలు చేయించుకోవడం వల్ల ఈ దక్షిణాయనంలో చక్కటి ఫలితాలు వస్తాయి కాకపోతే ఎవరికి కూడా అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి ఎంతైనా కూడా ఆరులో రెండు పాపగ్రహాలు ఒకవైపు శత్రువుపై జయాన్ని ఇస్తున్నా అప్పు విషయంలో కొంత ఫ్రాడ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి ముందుగా ఈ రాసుల్లో భగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలాన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది మరి ఆయన అంత పని చేస్తున్నాడుగా సూర్య భగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశి సంబంధం లేదు ఇది మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖుల నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒక్కొక్కసారి సూర్య భగవాను మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్య భగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముళ్ళంగి తినిపించడం మరియు కీరాలు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్య భగవానుడికి ప్రధాన పాత్ర దాని తర్వాత లలిత ఆశ్రమాలు చేసుకోమని చెప్పారు లేకపోతే రెండు ఒకటే ఆ అమ్మవారే సూర్యరూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహసనామాలు చేసుకునేవారు విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్యరాశుల్లో కేతు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోండి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకోండి దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నాయి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువైతే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు శని అయితే తెల్ల నువ్వులు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే అంటే ఇవ్వచ్చు రాహు మహా దశ అంతర్దశ నడు వస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవల దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి నవంబర్ పదహారవ తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే గనక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తే ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకు వచ్చేసాం మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది రాత్రి పూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీత్యాలవి నిగూఢంగా అంటే ఇంకెవ్వరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని లాగా సాధన చేస్తుంటారు అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ఈ ప్రతీ నెల అమావాస్యకి వీలున్నప్పుడల్లా తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నెయ్యిని వాడు మీరు దానం దామనిస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కులదోషం వల్లే అవ్వట్లేదు ఉండదు వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయి అనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉంటారు మళ్ళీ చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమి ఇవ్వట్లేదు ఏమి ఇవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాలని మనసుకృతి కోరుకుంటూ శ్రీ నమ్మ